ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇక నీకు అమృత గడియలు మొదలయ్యాయి. ఈ క్షణమే ఇది విను. ఖచ్చితంగా నువ్వు ఆనందించే మంచి వార్తను తీసుకువచ్చాను, విను బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సరే కష్టం మీద వచ్చే సంతోషం అనేది శాశ్వతంగా ఉంటుంది. అలా కాకుండా ఎవరినైనా బాధ పెట్టి మోసం చేస్తూ వచ్చే సంతోషం అనేది చిరకాలం నీతో ఉండదు అని నువ్వు గుర్తుపెట్టుకో. అలా నువ్వు అనుకున్నావు అంటే అది ముమ్మాటికి కూడా నీ మూర్ఖత్వమే అవుతుంది. కాబట్టి అలా ఎప్పుడు అనుకోవద్దమ్మా. నీ సా నీ బాబా నీకు ఏం చెప్తున్నారో అర్థమవుతుంది కదా. నువ్వు ఒకరిని బాధ పెట్టే ముందు వాళ్ళ స్థానంలో ఒక్కసారి నువ్వు ఉండి చూడు. అసలు వాళ్ళు పడే బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. ఒకరి సంతోషానికి నువ్వు కారణం అవ్వాలే కానీ ఒకరి బాధకి అస్సలు కారణం కాకూడదు అని నేను ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా. కాలం అనేది ఎప్పుడు ఎలా మారుతుందో ఎవ్వరికీ తెలియదమ్మా. కానీ నమ్మిన మనుషులు మాత్రం ఖచ్చితంగా మారుతారు. నువ్వు ఎదురుగా ఉన్నప్పుడు ఒకలా ఉంటారు, లేనప్పుడు ఇంకోలా మాట్లాడతారు. నీ ముందు ఒకలా, నీ వెనుక ఒకలా మాట్లాడే వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండు. ఏంటి బాబా, అసలు వాళ్ళు ఎవరో, ఎలా ఉంటారో, ఎప్పుడు వస్తారో నాకు తెలియదు కదా, మరి మీరు ఇంతలా చెబుతున్నారే, వాళ్ళు నేను ఎలా గుర్తించాలి అని భయపడుతూ ఉన్నావా? దిగులు పడకుతే వల్లి, నీకు నేను ప్రతిరోజు ఇచ్చే సందేశాలు నీకు ఏదో ఒకటి చెబుతూనే ఉంటాయి. కాస్త గమనిస్తూ ఉండమ్మా. నీకు ఒక జీవిత రహస్యం చెబుతాను వినుబిడ్డా. నిజానికి అబద్ధానికి అసలు తేడా ఏంటో తెలుసా? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే జీవితాంతం రక్షిస్తూ ఉండాలి. కానీ తల్లి, అదే నిజం మాత్రం నిన్ను కంటికి రెప్పలా అనుక్షణం రక్షించుకుంటూ ఉంటుంది అని నువ్వు గుర్తుంచుకో. సమస్య అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడ నువ్వు ఖచ్చితంగా మాట్లాడే తీరాలి. ఇక నువ్వు ఎక్కడ మాట్లాడినా సరే సలహా వస్తుందే తప్ప సమాధానం అనేది అస్సలు దొరకదు అని నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డా. నువ్వు గెలిచే వరకు నీ కథ అనేది ఎవ్వరికీ అవసరం లేదు. నువ్వు చెప్పినా సరే ఎవ్వరూ అస్సలు వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలి అన్నా, వాళ్ళు వినాలి అన్నా సరే ముందు నువ్వు గెలిచి చూపించాలి. అందుకేనమ్మా నేను ఎప్పుడూ చెప్పేది, కష్టపడు, కష్టానికి ప్రతిఫలాన్ని ఆశించకు, నీ బాబా ఎప్పుడూ ఇస్తారు అని. గెలువు తల్లి, ఖచ్చితంగా ఆ గెలుపు నీకు జీవితంలో ఎన్నో అందిస్తుంది అని చెబుతూనే ఉన్నాను కదా.
కాబట్టి జాగ్రత్తగా ఉండు, కష్టపడు, ఖచ్చితంగా నీ జీవితంలో అంతా శుభమే జరుగుతుందమ్మా. గుర్తుపెట్టుకో బిడ్డ, ఏడవడం తప్పు కాదు, కానీ ఆ కన్నీటిని చూసి కూడా చలించని వాళ్ళ కోసం ఏడవడం అది ముమ్మాటికి నీ తప్పే అవుతుంది. అది ఎవరైనా సరే తల్లి, జాగ్రత్తగా ఉండు. అర్థమైంది కదా? ఒక బంధంలో నీ స్థానం అనేది తెలియట్లేదు అంటే ఆ మనిషి ఎప్పటికీ కూడా నీతో ఉండరని అర్థం. అసలు అక్కడ ఏ బంధం కూడా లేదు అని, నువ్వు వాళ్ళకి అక్కర్లేదు అని అర్థం తల్లి. అర్థమైంది కదా? నాలుగు మాటలు కోపంగా తిట్టే వాళ్ళని నమ్మొచ్చేమో కానీ తీయగా మాట్లాడే వాళ్ళని ఎప్పుడూ కూడా నమ్మకూడదమ్మా. ఎందుకంటే వాళ్ళు నమ్మించి గొంతు కోసేస్తారు, నిలువున నిన్ను పాతేస్తారు అని నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డా. నీ బాబా చెప్పేది అర్థమవుతుంది కదా? ఎప్పుడు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మేయకు తల్లి. ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకొని మసులుకోవడమే నీకు చాలా మంచిదమ్మా. ఒక్కటి చెప్పనా, నా బిడ్డల హృదయమే నాకు పెద్ద ఆలయం. మీ ఆనందమే నా ఆనందం కూడా. అది నీకు కూడా తెలుసు కదా తల్లి. నువ్వు ప్రతిరోజు బాబా సాయి అంటూ నీ భారమంతా నాపై మోపావు కదా. ఇక అన్నీ కూడా నేను చూసుకుంటాను, ధైర్యంగా ఉండు. నువ్వు నాపై చూపే భక్తికి ప్రేమకు నేను దాసోహమైపోయానమ్మా. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను తల్లి. నీ ప్రతి సమస్యను దగ్గరుండి మరీ నేను తీరుస్తాను. ఒకవేళ అలా కాకుండా నేను నీతో లేను అని, నీ కోరిక తీర్చడం లేదు అని నమ్మకం అనేది నీలో కలిగింది అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు ఏదో భయంకరమైన మాయలో చిక్కుకున్నానే అర్థం. ఏవో దుష్టశక్తులు నిన్ను కప్పైపోతున్నాయని గుర్తుంచుకో. అవును తల్లి, ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు నువ్వు నాపై ఎంతో నమ్మకంగా ఉన్నావు కదా. మరి ఏంటి ఇప్పుడు ఏమైంది? నువ్వు ఎందుకు ఇలా ఉంటున్నావు చెప్పు. ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది అని గుర్తుంచుకోమ్మా. ఇప్పుడు ఇలా జరిగింది అని ఎప్పుడు కూడా బాధపడకు. దాని వెనుక ఉన్న అసలు సిసలైన కారణం ఏంటో తెలుసుకో. అప్పుడు నీకు అన్నీ తెలుస్తాయి. అలా కాకుండా చీటికి మాటికి ప్రతిదానికి కూడా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు తల్లి? ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది. ప్రతి మాట వెనుక ఏదో ఒక విషయం అనేది దాగి ఉంటుంది. ముందు అసలు అది ఏంటో నువ్వు జాగ్రత్తగా విని తెలుసుకో. ఈ కలియుగంలో ప్రతి ఒక్కరూ కూడా డబ్బు డబ్బు అంటూ డబ్బు వెనుక పరిగెడుతూ భగవంతుణ్ణి మర్చిపోతూ అనవసరమైన వాటిపై వ్యామోహం పెంచుకుంటున్నారు తల్లి. ఇలా చేసుకుంటూ వాళ్ళ జీవితాన్ని వాళ్లే చిక్కుల్లో పడేసుకుంటున్నారు.
అది ఎంతవరకు న్యాయం నువ్వే చెప్పు, నువ్వే ఆలోచించు, నీకే తెలుస్తుంది. అలా డబ్బు వ్యామోహంలో పడిపోయి ఏ సందర్భంలో ఏది ముఖ్యమో అస్సలు తెలుసుకోలేకపోతున్నారు. ఎవరు ఏం చెప్తే అది గుడ్డిగా నమ్మేస్తున్నారు. కొందరు ధనంపై, మరికొందరు అధికారంపై వ్యామోహాన్ని పెంచుకుంటూ శాశ్వతంగా వాటిపై అనవసరంగా సమయాన్ని వృధా చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల అసలు ఏమొస్తుంది చెప్పు తల్లి? ఇలా చేయడం వల్ల నీ జీవితాన్ని నువ్వే కదా నాశనం చేసుకుంటున్నావు. ఇకనైనా ఇప్పటి నుంచైనా సరే నీ Sai చెప్పినట్లు జాగ్రత్త పడు. నీ Sai చెప్పిన దారిలో నడువు, తప్పకుండా అంతా మారుతుంది. నీ జీవితం అద్భుతంగా అందంగా మారుతుంది తల్లి. చివరిగా ఆఖరిగా ఒక్కటి చెబుతాను, గుర్తుంచుకో. నీకు అని రాసిపెట్టి ఉన్నది సప్త సముద్రాల అవతల ఉన్నా సరే అది నీకోసం, స్వయంగా నీకోసం మాత్రమే వెతుక్కుంటూ వస్తుంది. నేను చెప్తున్నాను కదా, ఇక నీకు అమృత గడియలు మొదలవబోతున్నాయి బిడ్డ. దాన్ని ఎవ్వరు కూడా మార్చలేరు, అస్సలు అడ్డుకోలేరు. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా ఇక నీకెందుకు తల్లి దిగులు చెప్పు. ఎల్లవెల్లలా నీ బాబా ఎప్పుడు కూడా నీతోనే ఉంటారు. ధైర్యంగా ఉండు. నీకు రావాల్సినవన్నీ నీకు చేరబోతున్నాయి అని తెలియజేసే సంకేతాలు, సందేశాలు అన్నిటినీ కూడా నీకు అందిస్తూనే ఉంటాను. కాస్త గమనిస్తూ ఉండు, మంచిగా ఆలోచించు తల్లి, అంతా మంచే జరుగుతుంది. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు దేనికి కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు, అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. నీ Sai నీకు తోడుగా ఉన్నారు అని నమ్మావు అంటే ఇక నువ్వు ధైర్యంగా ఉంటావు, సంతోషంగా జీవించగలవు. అర్థమైంది కదా? ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.